ఈరోజు welcome back to Srikanthguide channel. Okay, ఈరోజు మనం ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు సబ్జెక్ట్లో మొదటి లెసన్ అయినటువంటి దానశీలము కంప్లీట్గా ఈ చాప్టర్ ఏదైతే ఉందో మొదటి లెసన్, సో ఈ లెసన్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనమైతే తెలుసుకుందాం. ఎవరు రచించారు, అతని కవి పరిచయము అండ్ ఎలాంటి పద్యాలను మనమైతే కంఠస్థం చేయాలి అండ్ దాని యొక్క తాత్పర్యాలు ఏందో క్లియర్ అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. So let's start. ఈ దానశీలము యొక్క పాఠం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక ఫస్ట్ వచ్చేసి మహాబలి చక్రవర్తి, ఓకే, అసుర మహాబలి చక్రవర్తి, ఇతని యొక్క ప్రహ్లాదుని యొక్క మన్మడు. సో ఇతనికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకం ఏదైతే ఉందో ఆ స్వర్గలోకాన్ని ఆక్రమించుకుంటాడు. ఓకే, తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. తన ఆధీనంలోకి తెచ్చుకున్నాక తన యొక్క పాలనలో ఏమవుతుందంటే స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలు, ఓకే, దేవతలు అతని యొక్క బాధని భరించలేక వెళ్ళిపోతారు అతని యొక్క పాలనలో. మరికొందరు ఏమైతే వివక్షకు గురవుతారు, బాధపడుతూ అక్కడనే ఉండిపోతుంటారు. సో అలా బాధకు గురైన వారు స్వర్గలోకాన్ని వదిలి వెళ్ళిన దేవతలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ వెళ్ళి విష్ణుమూర్తి, మహావిష్ణుమూర్తి ఎవరైతే ఉంటారో అతనికి వెళ్ళి చెప్తారు. ఇలా చెప్పినప్పుడు అప్పుడు మహావిష్ణువు నేను వామనునిగా అవతారం ఎత్తి వామనుడిగా పుట్టి మీ కష్టాలను అయితే తీరుస్తానని అయితే వీళ్ళందరికీ మాట ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ సమయంలో మహావిష్ణువు ఎవరైతే ఉన్నారో వామనుడిగా అవతారం ఎత్తి, ఓకే, ఈ బలి అసుర చక్రవర్తి యాగం చేయడానికి నర్మదా నదికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఓకే, అక్కడ వెళ్ళినప్పుడు వామనుడు బలిని నాకు 3 అడుగుల నేల కావాలని అడిగినప్పుడు బలి వెంటనే నేను ఇస్తాను అని మాట ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, బలి చక్రవర్తి గురువైనటువంటి శుక్రాచార్యుడు ఎవరైతే ఉన్నారో ఈ శుక్రాచార్యుడు ఈ మాటలో ఏదో ఆపద ఉంది అని గ్రహించి బలికి ఏమని చెప్తాడంటే, ఎలాంటి హామీ ఇవ్వకు, ఓకే, ఎలాంటి మాట ఇవ్వకు, 3 అడుగుల నేలను ఇవ్వడానికి నువ్వు అంగీకరించకు అని బలికి చెప్పినప్పుడు బలి ఏం చేస్తాడంటే ఇచ్చిన మాటను తప్పకూడదు అని బదులివ్వడం అనేది జరుగుతుంది. ఇది మెయిన్ దానశీలము యొక్క ఉద్దేశం, ఈ లెసన్ యొక్క కంప్లీట్ పాఠం యొక్క ఉద్దేశం ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనమైతే కవి పరిచయం చూసేద్దాం. ఇక్కడ చూసినాక దానశీలం యొక్క లెసన్ యొక్క కవి వచ్చేసి పోతన. ఓకే, ఇక్కడ చూడండి, పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. ఓకే, తల్లి పేరు వచ్చేసి లక్కమాంబ అండ్ తండ్రి పేరు వచ్చేసి కేసన. ఓకే, పోతన దేంట్లో ప్రసిద్ధి చెందినవాడంటే సహజ పండితుడని ప్రసిద్ధి చెందిండు. ఓకే, మానవ మాతృలైన రాజులకు తన యొక్క గ్రంథాన్ని అంకితం చెయ్యనని భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన దగ్గర ఉన్న భాగవత పురాణాన్ని ఎవరికి, శ్రీరామచంద్రునికే అంకితం అనేది చేయడం అనేది జరిగింది. ఓకే, శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన కొనసాగుతుంది. ఇతని యొక్క రచన ఏ విధంగా కొనసాగుతుందంటే శబ్దాలంకారాల సొగసుతో అండ్ భక్తిరస ప్రధానంగా ఇతని రచన అనేది ఉంటుంది. పండిత పామర జనరంజకంగా రాయడం ఇతని యొక్క ప్రత్యేకత. ఓకే, ప్రహ్లాద చరిత్ర అండ్ గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం, మునుగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగు వాడికి కంటత వస్తాయని అయితే ఇక్కడ తెలియజేయడం అనేది జరుగుతుంది. సో పోతన రచనా శైలి మధుర భక్తి తర్వాత కవులకు ఒడివడిగా నిలిచాయని అయితే తెలియజేస్తున్నారు. వీరభద్ర అండ్ భోగిని దండకం అండ్ నారాయణ శతకం ఇతని యొక్క ఇతర రచనలని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నాగా మొదటి పద్యం వచ్చేసి కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుమే కుబ్జుండు విశ్వంబరుండల తింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండముంగలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనము బనుపు మా వర్ధిన్ వదాన్యోత్తమ. ఇది ఏదైతే పద్యం ఉందో దీనికి ఇదైతే మనం కంఠస్థం చేయాల్సి ఉంటుంది మన దానశీలంలో. ఇది మొదటి పదం కంఠస్థం చేయాల్సిన దాంట్లో. సో దీని యొక్క తాత్పర్యం ఏంది, ఓకే, దీని యొక్క అర్థం ఏందో ఇప్పుడైతే చూద్దాం. శుక్రాచార్యుడు ఎవరైతే గురువు ఉన్నారో అతను బలితో ఇలా అంటున్నాడు: దాతల్లో గొప్పవాడ ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణుమూర్తి కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదయ్యా. 3 అడుగులతో 3 లోకాలను కొలిచే త్రివిక్ర రూపాన్ని పొందుతాడు, నీకు తెలియదు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతనిని ఆపగలరా? అప్పుడు నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు. ఈ బ్రహ్మచారి ఎవరైతే వామనుడిగా వచ్చిన విష్ణుమూర్తి ఉన్నారో ఈ వామనుడిని పంపించు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, ఎవరికి? బలికి. బలి అసుర చక్రవర్తికి అయితే తన గురువు శుక్రాచార్యుడు అయితే ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అండ్ అప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే, అప్పుడు బలిచక్రవర్తి కాసేపు ఆలోచించి ఈ విధంగా తన గురువుతో అంటున్నాడు: ఓ మహాత్మా, నువ్వు చెప్పింది నిజమే అయ్యా. లోకంలో గృహస్థుల ధర్మం కూడా ఇదే. అర్థం, కామం, కీర్తి, జీవనాధారం వీటిలో ఏది అడిగినా ఇస్తానని నేను మాటిచ్చాను. ఇప్పుడు ధనంపై దురాశతో లేదని చెప్పి తిప్పి పంపించలేను కదా, చెప్పి తిప్పి పంపించలేను కదా. ఇచ్చిన మాట తప్పుట కన్నా పాపం ఇంకేముంటుంది చెప్పు. పూర్వం భూదేవి కూడా ఓ మాట అన్నది ఏంటంటే, ఎటువంటి చెడ్డ పని చేసిన వాడినైనా భరిస్తాను, కానీ ఆడిన మాట తప్పిన వానిని మాత్రం నేనైతే మొయ్యలేను అని బ్రహ్మతో చెప్పింది కదా అని తన యొక్క గురువుతో బలి అయితే ఈ విధంగా అన్నాడు. సో యుద్ధంలో వెనుదిరగకుండా వీరమరణం పొందడము, మాటకు కట్టుబడి సత్యంతో బ్రతకడము మానధనులైన వాళ్లకు మేలైన మార్గాలు ఇవి అని అయితే తన గురువుతో బలి ఈ విధంగా అయితే అంటున్నాడు. వీటితో పాటు రైతులకు మంచి నేల, మంచి విత్తనాలు దొరకడము కష్టమే, అరుదు. అట్లే దాతకు తగినంత ధనము, దానిని గ్రహించడానికి ఉత్తముడైన వ్యక్తి దొరికే అదృష్టం అరుదే కదా అని తన గురువుతో అయితే తన బలి ఈ విధంగా అయితే సమాధానం అనేది ఇచ్చాడు. బలి ఈ విధంగా ఇది కంఠస్థం చేయాల్సిన ఒకటి పద్యం. సో కారె రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై బేరైన గలదే శిబి ప్రభుకులం ప్రీతిన్ యశంకాములయ్యరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా అని అయితే బదులు ఇవ్వడం జరిగింది. దీని యొక్క తాత్పర్యం అనేది మనం ఇప్పుడైతే చూద్దాం. ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి, వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవరూ ఈ సంపదనలు మూటలను కట్టుకొట్టుకుని పోలేరు కదా. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారికి కోరికలు తీర్చలేదా చెప్పు. వారిని ఈ లోకం ఈనాటికి మరవలేదు కదా అని తన గురువుతో బలి అయితే బదులిచ్చాడు. మహానుభావుడా, ఎడతెగని యజ్ఞాలు పుణ్యకార్యాలు ఎన్ని చేసినా విష్ణువును చూడడం సాధ్యం కాదు కదా. అటువంటి గొప్పవాడు చిన్నవానిగా మారి అడుగుతున్నాడు. అతడు కోరిన దానిని ఇవ్వడం కంటే నా వంటి వానికి చిన్నవా ఇంకేం కావాలి చెప్పు అని తన గురువుతో బలి ఇలా బదులైతే ఇవ్వడం అనేది జరిగింది. అప్పుడు ఈ విధంగా బదులిస్తున్నాడు. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజముల్ రానిమ్ము కానిమ్ము పోహరుడైన హరి అయిన నీరజభవుండ బ్యాగతుండైన ఔదిరుగన్నేరదు నాదు జివ్వ వినుమా ధీవర్య వేయొటికిన్. దాని అర్థం వచ్చేసి, ఓ పండితోత్తమా గురువర్య, నాకు నరకం దాపురించినా సరే, బంధనం ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలం అదృశ్యమైన నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశం అంతమైనా సరే, నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, ఎందుకు ఇన్ని మాటలు? వచ్చినవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, ఇచ్చిన మాట నేను తప్పను, ఆడిన మాట తప్పను అని అయితే బలి తన గురువుతో ఈ విధంగా బదులు ఇవ్వడం అనేది జరిగింది.
అప్పుడు బాగా బ్రతికినా, ఎన్ని కష్టాలకు గురి అయినా, పేదరికం వచ్చినా, ప్రాణానికి ధనానికి చేటు వచ్చినా, చివరికి మరణమే సంభవించినా సరే అభిమానధనులు మాట తప్పలేరు అని అయితే చెప్పడం జరిగింది. అప్పుడు అని ఈ విధంగా బలిచక్రవర్తి మాట్లాడుతుండగా చంద్రబింబం వంటి ముఖము వత్తిల్లిన రాజహంస వంటి నడక కలిగిన అతని భార్య ఇల్లాలు వింధ్యావళి భర్త యొక్క సైగను గమనించి ఆ బ్రహ్మచారి కాళ్ళు కడగడానికి దానం చేయటానికై శ్రేష్టమైన బంగారు కలశంతో నీళ్లు తెచ్చింది. ఓకే, అప్పుడు వామనునితో బలిచక్రవర్తి ఇట్లా అంటున్నాడు. ఏమనంటే, ఓ ఉత్తమ బ్రహ్మచారి, లేవయ్యా, ఇటు రావయ్యా, నీవు అడిగింది లేదనకుండా ఇస్తాను, నీ పాదాలు కడగనివ్వు, ఇంకా ఆలస్యం దేనికి అని బలిచక్రవర్తి, ఓకే, వామనుని రూపంలో వచ్చినటువంటి మహావిష్ణువును ఈ విధంగా అనడం అనేది జరిగింది. వామనుడు అంటే విష్ణువు కుడి పాదాన్ని బలిచక్రవర్తి కడుగుతున్నాడు. ఆ పాదము ఎలా అంటే దేవతలను కష్టాల నుండి కాపాడుతుంది. ఓకే, మనం చెప్పాముగా బలి తన యొక్క పాలనలో ఎంతోమంది దేవతలు స్వర్గలోకాన్ని వదిలి వెళ్ళిపోయారు, మిగతా కొంతమంది వివక్షకు గురయ్యారు. సో ఆ పాదం అనేది దేవతల యొక్క కష్టాల నుండి కాపాడేది అండ్ కలకాలము మేలు కలిగించేది అండ్ అన్ని ఉపనిషత్తులకు అలంకారం అయినది ఆ పాదం. ఓకే, భవబంధాలను పోగొట్టి మోక్షాన్ని ఆయన సమకూర్చేది. ఓకే, అదేవిధంగా ఆ చక్రవర్తి వామనుడి యొక్క ఎడమ పాదాన్ని కూడా కడగడం అనేది జరిగింది. సో పవిత్రమైన ఆ జలాలను నెత్తిపైన చల్లుకున్నాడు మన బలిచక్రవర్తి. ఆచమనం చేశాడు, దేశకాలపూర్వమైన సంకల్పాన్ని చెప్పాడు. ఓకే, అప్పుడు బలిచక్రవర్తి చేతులు చాచి వామనుని పూజించాడు. ఓకే, బ్రాహ్మణుడవు, ప్రసిద్ధమైన వ్రతము కలవాడవు, విష్ణు స్వరూపుడవు, వేద ప్రమాణంచే తెలుసుకోదగిన వాడవైన నీకు 3 అడుగుల నేల దానం చేస్తున్నాను అని పలికి పరమాత్మునకు ప్రీతి కలుగుగాక అంటూ వెనువెంటనే చేతిలో నీటిని ధార పోశాడు. ఓకే, అలా మాటివ్వడం అనేది జరిగింది. ఎవరికి? వామనునికి. వామనుని రూపంలో వచ్చినటువంటి శ్రీమన్నారాయణునికి అయితే ఇవ్వడం అనేది, విష్ణుమూర్తికి అయితే ఇవ్వడం అనేది జరిగింది. అది చూసి లోకమంతా ఆశ్చర్యపోయింది. వామ్మ, ఇన్ని కష్టాలను చూసిన మనము ఇతని యొక్క పాలనలో ఇతను ఇలా చేయడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుందని అందరూ ఆశ్చర్యపోతున్నారు, దేవతలు అండ్ ప్రజలు. ఓ పరీక్షిన్ మహారాజా, అన్ని భూతాలకు విష్ణువు అధిపతి. ఆయనకు బలిచక్రవర్తి దానం ఇయ్యగానే 10 దిక్కులు పంచభూతాలు బలి బలి అని పొగిడాయి. సో ఇది దానశీలం యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో మీకు ఇంకా ఏ లెసన్ గురించి అయినా కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో ఆ వీడియోని మీరు ఏదైతే అడిగినారో దాన్ని అయితే మేము చేస్తాను. సో ఇప్పటి వరకు ఈ లెసన్ మీకు నేను చెప్పే విధానం నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకైతే వచ్చేస్తాయి. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా, 10th క్లాస్ది ఏది కావాలన్నా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనైతే ప్రయత్నిస్తాను. సో మరొక వీడియోతో మీ ముందుంటా. Thank you.